మా హస్బెండ్ పేరు కోల రాధాకృష్ణ. ఆయన చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యిండు. ఆర్ఎన్బిలో, నాక్లో డైరెక్టర్గా చేస్తుండ్రు. ఆయన అంటే ఇక జెంటిల్మ్యాన్, ఆయన ఏదనుకుంటే అది చేస్తారు పర్ఫెక్ట్గా, ప్రతి దాంట్లో పర్ఫెక్ట్ అన్నట్టు. టైమింగ్స్, జాబు అన్నీగా A to Z. Job పరంగా మళ్ళీ రిలేషన్స్ కూడా బాగా మెయింటైన్ చేస్తారు కదా. నాన్న చాలా హ్యాపీ, అంటే ఎడ్యుకేషన్, జాబు, నేచరు అన్నీ మంచి అల్లుడని. అది ఇక ఎప్పుడు అంటూనే ఉంటారు కదా న్యాచురల్గా చాలాసార్లు. ఇద్దరు బాబు పాప. బాబు పేరు వశిష్ఠ, పాప పేరు రమ్యకృష్ణ. బాబు ఇప్పుడు అమెరికాకి వెళ్ళిండ్రు, అక్కడ యుఎస్లో ఎంఎస్ అయిపోయింది, జాబ్ కోసం సర్చింగ్. పాప ఎంబీఏ చేసింది ఇక్కడ, అక్కడ పోయి ఎంఎస్ చేసింది, జాబ్ చేస్తుంది బ్లాక్ రాక్ కంపెనీలో. పెళ్ళయింది ఇద్దరికి. అల్లుడి పేరు నిశాంత్, కోడలి పేరు స్రవంతి. రిలేషన్స్, టైమింగ్స్ ఫాలో అవ్వడము, అందరితో కలిసిమెలిసి ఉండుడు, వాళ్ళ నాన్న నుండి వాళ్ళు కూడా అన్నీ బాగానే పాటిస్తారు. చాలా లక్, గాడ్ గిఫ్ట్. అయినా ఇక అన్ని విషయాలలో పర్ఫెక్ట్ ఉంటారు అంతే. ప్రతి దాంట్లో జాబ్లో పర్ఫెక్టే, ఫ్యామిలీ విషయం అన్నిట్లో పర్ఫెక్ట్. మంచి జాబ్ ఉంటుంది అనేది అయితే ఐడియా ఉంది, కానీ ఈ పొజిషన్ ఉంటుంది అనేది ఆ ఏజ్లో అప్పుడైతే అంత ఐడియా రాదు. ఆర్ఎన్బిలో చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యారు. అప్పుడు స్టార్టింగ్ అనుకోలే, తర్వాత తెలిసింది అనుకున్నాం. ఇక నెక్కొండలో నేను స్కూల్కి వెళ్తుంటే అది ఆర్ఓబి వస్తుంది, అప్పుడు నేనే చెప్పేది మా వారు ఇది చేసిండ్రు, ఈ వర్క్ చేసిండ్రు అని చెప్పేదాన్ని. రోడ్స్ కూడా, రోడ్స్ మంచిగా లేకుంటే కూడా నేను చెప్పేదాన్ని బాగు చేయించాలని, ఎందుకంటే పబ్లిక్ మాట్లాడుకుంటారు కదా ఇట్లా ఉన్నాయి అట్లున్నాయని నేను చెప్పేదాన్ని. నేను కూడా ఆ విషయంలో ఎంకరేజ్ చేసేది మంచిగా చేయాలని.